Welcome to STV. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
వైఎస్ఆర్సీపీ పాలనలో రాష్ట్ర వ్యాప్తంగా పేదల భూములను లాక్కుని భయభ్రాంతులకు గురిచేశారని బాధితులకు అండగా పోరాడేందుకు సిపిఐ సిద్ధమవుతోంది. ఈ నెల 28వ తేదీన భూ బాధితుల సదస్సును విజయవాడ రైల్వే స్టేషన్ సమీపంలోని దాసరి నాగభూషణరావు భవనంలో ఏర్పాటు చేశామని, రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో ఉన్న బాధితులు సదస్సుకు తరలి రావాలని సిపిఐ జిల్లా కార్యదర్శి దామా అంకయ్య పిలుపునిచ్చారు. ఆదివారం నాడు కావలి జర్నలిస్ట్ క్లబ్లో మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా అధికారాన్ని అడ్డం పెట్టుకుని వైసీపీ నేతలు, రాజకీయ నాయకులు పేదల భూములను బలవంతంగా లాక్కొని ఆక్రమించుకున్నారని, నాటి పాలకుల అవినీతి భూభాగోతాలు, అలానే చిత్తూరు జిల్లాలో వైసీపీ మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేసిన భూభాగోతాలు వెలుగు చూడటంతో అగ్ని ప్రమాదాలు సృష్టించి ఫైల్స్ ను తగలబెడుతున్నారని చెబుతున్నారు. ఈ సదస్సులో బాధితుల భూ వివరాలు చెప్తే వారి సమస్యలను చర్చించి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి బాధితులకు వారి భూములను ఇప్పించేందుకు సిపిఐ పార్టీ పోరాటం చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం జిల్లా కార్యదర్శి బలిజేపల్లి వెంకటేశ్వర్లు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు దమ్ము దర్గాబాబు, సిపిఐ కావలి నియోజకవర్గం సహాయ కార్యదర్శి పి బోసు, నాయకులు నరసింహారావు, చేవూరి కొండయ్య తదితరులు పాల్గొన్నారు.
సోదరులారా, గత ప్రభుత్వ కాలంలో రాజకీయ నాయకులు, వైఎస్ఆర్ నాయకులు అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది పేదల భూముల్ని ఆక్రమించుకొని భయభ్రాంతులు చేస్తున్నారు. అందులో భాగంగా చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి నాయకత్వాన్ని జరిగిన వేలాది ఎకరాలు ఉంది. దానికి సంబంధించి విషయాలు బయటపడే కొద్దీ ఆర్డీఓ ఆఫీస్ ఫైళ్ళే తగలబెట్టారు. అలాగే ఇంకో చోట అగ్రిగోల్డ్ బాధితుల భూములకు సంబంధించి బయటకు వచ్చేటప్పటికి వాటిని కూడా తగలబెడుతున్నారు. ఈ పరిస్థితుల్లో సిపిఐ నాయకత్వాన రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో భూ బాధితులుగా ఎవరైతే గత ప్రభుత్వ హయాంలో తమ భూములను బలవంతంగా లాక్కొని ఇబ్బంది పెట్టున్నారో వాళ్ళందరితో ఒక సదస్సుని ఈ నెల 28వ తారీఖున సిపిఐ ఆఫీస్ దాసరి నాగభూషణరావు భవన్లో సదస్సు జరుగుతుంది. ఈ సదస్సులో పై సమస్యలు చర్చించి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకి ఎవరైతే నిజమైన హక్కుదారులుగా ఉంటారో వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని వివరించి తిరిగి వాళ్ళకి ఆ పొలం వచ్చేటట్టుగా చూడడానికి కమ్యూనిస్ట్ పార్టీ ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే కావలికి సంబంధించి మాజీ ఎమ్మెల్యే వాళ్ళ చుట్టాలు అంటే మద్దూరుపాడు పాల కేంద్రాన్ని దక్షిణ వైపు ఉన్న స్థలాన్ని ఆక్రమించారు. చుట్టూ ప్రహరీ కూడా కట్టారు. వాళ్ళు కూడా సంప్రదించి వాళ్ళు కూడా వస్తూ ఉన్నారు. అలాగే వెంగయ్య గారిపాలెం మిగిలిన ప్రాంతాల్లో రియల్ ఎస్టేట్ వేసిన కొంతమంది వాళ్ళ పొలాలు రాయించుకొని ఆ పొలాలకు డబ్బులు కట్టకుండా నేటి కూడా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు కూడా ఈ సదస్సులో పాల్గొని సదస్సును జయప్రదం చేసి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి మీ యొక్క జరిగిన అన్యాయాన్ని వివరించి తిరిగి మీ పొలాలు మీకు పొందేటట్టుగా అందరం కలిసి పోరాటం చేద్దామని చెప్పని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు రామాంకయ్య, భారత కమ్యూనిస్ట్ పార్టీ నెల్లూరు జిల్లా సమితి కార్యదర్శి.
సదస్సు జరిగింది.
హాయ్ అండి, బ్రైడల్ మేకోవర్కి ఎక్కడికి వెళ్ళాలి అని ఆలోచిస్తున్నారా? మన నెల్లూరులో ఉన్న ట్వింక్లింగ్ బ్రైడ్స్ వారు makeup and sari pre pleating service చేస్తారు. ఇక్కడ మేకప్ కంప్లీట్ న్యాచురల్ లుక్తో గ్లోసీ ఫినిష్ ఇస్తారు. వీళ్ళ bridal service and guest makeup service మీద 30% ఆఫ్ ఉంది. వీడియోలో చూస్తున్నారు కదా, శారీ డ్రిప్ చాలా పర్ఫెక్ట్గా ఉంది కదూ. వీళ్ళ శారీ ప్రీప్లేటింగ్ సర్వీస్ చాలా బాగా చేస్తారు. మన నెల్లూరులో sari preplating service first start చేసింది కూడా వీళ్ళే. వీళ్ళు మన మెజర్మెంట్స్ తీసుకొని మనకి తగ్గట్టుగా శారీ ప్రీప్లేట్ చేసి బాక్స్ ఫోల్డింగ్తో చాలా సెక్యూర్గా ఇస్తారండి. మనం ప్రొఫెషనల్గా డ్రాప్ చేసుకోవచ్చు. Address Twinkling Brides, Tekkamitta, opposite Nalanda apartment, Nellore. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయగలరు. Thank you.
మేము చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా STV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.